నమస్కారం అండి అందరికీ. నా పేరు భూపతి నరేందర్, సీతారాంపురం బజార్, Suryapet మాది. నాకు తాళ్ళగడ్డకు చెందిన ఎల్గూరి మదార్ కూతురు రాజేశ్వరి తోటి 10వ తారీఖు ఫిబ్రవరి 2023 సంవత్సరంలో పెళ్ళి అయింది. పెళ్లి జరిగినది Suryapet టౌన్లోనే. పెళ్లి జరిగిన నెక్స్ట్ 3 డేస్ తర్వాత నుంచి ఆమెకి ఇక దగ్గరికి వెళ్తుంటే దగ్గరికి రానివ్వకుండా సూటిపోటి మాటలతోటి నన్ను నానా టార్చర్, నానా ఇబ్బందులకు గురి చేసింది. బయటికి చెప్పుకోలేని నానా మాటలతోటి బాగా ఇబ్బంది పెట్టింది ఆమె నన్ను. ఇక డైరెక్ట్గా నువ్వు సంసారానికి పనికిరావు, నువ్వు కొజ్జోడు అని చెప్పేసి 3 నెలల వరకు ఇంట్లో ఉండి ఆ తర్వాతకి ఆషాఢ మాసం మిగిలిపోయింది. అప్పటి నుంచి ఇక రావడం లేదు. నాకు మా నాన్న జాబు కారుణ్య కింద ఈ 2 నెలల క్రితం వచ్చింది. ఈ సంవత్సరంన్నర నుంచి నేను అక్కర్లేనప్పుడు ఇప్పుడు జాబ్ వచ్చాక ఇప్పుడు నన్నే రివర్స్గా నేను నా జాబ్ వచ్చి నేను వదిలేస్తున్నా అని చెప్పి నా మీదనే రివర్స్ మహిళా సంఘాలను ఇంటి మీద తీసుకొచ్చి దౌర్జన్యంగా ఇంటి తాళాలు పగలగొట్టి నానా ఇబ్బందులు పెడుతున్నారు. నేను ముందే కోర్టు నుంచి డివర్స్ నోటీస్కి అప్లై చేశాను. అప్లై చేస్తే ఫస్ట్ 2 వాయిదాలకు ఆమె రాకుండా మూడో వాయిదా రోజు వచ్చేసి జడ్జి గారితో మాట్లాడితే జడ్జి గారు ఆమెని లాయర్ని పెట్టుకొని రమ్మని చెప్పి ఫిబ్రవరి 17వ తారీఖు వాయిదా పెట్టారు. అయినా కానీ ఆ వాయిదాకు నెక్స్ట్ గంటకే వచ్చేసి ఇంటి తాళాలు దౌర్జన్యంగా పగలగొట్టి మా మమ్మీ నానా మాటలు అనుకుంటా సూటిపోటు మాటలు పచ్చిబూతులు తిట్టుకుంటూ ఆమెను కొట్టడానికి వచ్చారండి. నేను పనికిరానని చెప్పిన ఆమె ఇప్పుడు నా జాబ్ రాగానే నా జాబ్ చూసేసి ఇప్పుడు మళ్ళీ వస్తాను అంటున్నది. మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ మెంటల్ టార్చర్ పెట్టడానికే వస్తా అంటున్నదండి. నాకు జాబ్ కూడా వారసత్వంగా వచ్చింది. మా నాన్నగారు చనిపోయాక మా నాన్నగారి జాబు నాకు ఆర్టీసీ కండక్టర్గా వచ్చింది. అది కూడా వచ్చి 2 నెలలే అవుతున్నది. నేను సంసారానికే పనికిరాను, నన్ను కొజ్జోడు అన్నాక మరి ఇప్పుడు కొజ్జోడు ఇప్పుడు సంసారానికి ఎలా పనికి వస్తాడండి? ఎవరైనా అందరూ ఆడపిల్ల అని చెప్పి అటు సైడే మాట్లాడుతున్నారు కానీ నా బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేరు, డీప్గా ఎవరు అర్థం చేసుకోవట్లేరండి. దయచేసి అధికారులు నాకు నా కుటుంబానికి న్యాయం చేయగలరు. మా కుటుంబంలో ఎవరికి ఎలాంటి హాని జరిగినా వాళ్ళదే బాధ్యత, పూర్తి బాధ్యత తాళ్ళగడ్డకు చెందిన వాళ్ళదే ఉంటుందండి. దయచేసి అధికారులు నాకు న్యాయం చేయగలరని మనవి చేస్తున్నాను.
నా కొడుకుని సంసారానికి పనికిరాడు కొజ్జోడు అని చెప్పింది అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక కోర్టులో నడుస్తుంది. 2 వాయిదాలకు రాలేదు, ఒక వాయిదాకు వచ్చింది. మమ్మల్ని టార్చర్ చేస్తుంది. చాలా ఇబ్బంది ఉంది మాకు, ప్రాణహాని ఉన్నది. అటాక్ చేస్తున్నారు వచ్చి. నాకు షుగర్ పేషెంట్ని, నాకు కాళ్ళు బాగాలేవు, నేను ఇట్లా నెడితే కూడా పడిపోయేటట్టున్నా అని. అది వరకు మొగడు ఎడిపోయిండు, రాలేదు. నువ్వు కొంచెం నేను సంసారాన్ని పనికిరావని చెప్పినాక ఇప్పుడు ఎట్లా పనికొస్తాడు? నా కొడుకు నరేందర్, భూపతి నరేందర్.
జాబ్ ఎన్ని రోజుల కింద వచ్చింది?
2 నెలలే అయింది వచ్చి.
పెళ్ళి ఎప్పుడైంది?
2023 10వ తారీఖు, ఫిబ్రవరి 10వ తారీఖు అయింది.
కావాలా?
మాకు రక్షణ కావాలి. బాబుకి ఇష్టం లేని కాపురం వాడి ఇష్టం అది.
అది.